నమస్తే అండి, welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే మనం ఈరోజు ఈ తీగజాతి విత్తనాలు వేసుకుంటున్నాము అండి. ఎండాకాలం పంటకి ఏమేమి విత్తనాలు వేస్తున్నానో చూపిస్తాను రండి. ఇది చూడండి, ఈ బీర లాంగ్ బీ బీర అండి, పొడవు బీర అన్నమాట. ఇది అలాగే కాకర, పొడవు కాకర, ఈ బొబ్బర్లు అండి, ఇలా లాంగ్ రెడ్ బీన్స్ అండి, ఇవి క్లవ్ బీన్స్ అండి. ఇవి వేస్తానండి విత్తనాలు. ఈ విత్తనాలు వేసిన తర్వాత టమాటా, అలాగే సొరకాయ, కాకర అవన్నీ హార్వెస్ట్ చేస్తానండి. వంకాయలు కూడా ఉన్నాయి మనకి, అన్నీ రెడీగా ఉన్నాయి, హార్వెస్ట్ చేస్తానండి. ముందు విత్తనాలు వేసుకుందాం రండి, రండి వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడండి ఈ చిక్కుడు కదండి, తీగ చిక్కుడు, ఇది మనం ఉగాది పోయాక తీసేయాలి. అప్పటి వరకు మనం ఇది కాస్తూనే ఉంటుంది. ఈలోగా మనం విత్తనాలు వేసుకున్నామంటే మనకి ఈ మొ విత్తనాలు మొలుస్తాయి. ఇంత ఇంత మొక్కలు అయ్యేటప్పటికి ఈ పీకేయచ్చండి. అలాగే ఇప్పుడు పీకేసి ఖాళీ చేసి వేయడం ఎందుకు, కాస్తుంది కదా, అందుకని పంట మార్పిడికి ఇక్కడ ఏమేస్తానంటే బీర వేస్తానండి. ఇది చిక్కుడు కదా, మార్పిడి చేయాలి పంట, అందుకని ఇందులో బీర వేస్తాను. ఇవన్నీ చిక్కుడండి. బీర వేసుకున్నామంటే మనం పంట మార్పిడిలాగా ఉంటుంది అన్నమాట. బీర చి కాకర కలిపి వేస్తానండి అక్కడక్కడ. ఒక్కొక్క దాంట్లో రెండేసి వేస్తున్నానండి విత్తనాలు. మధ్యన వేస్తాను. చివరికి కాకర ఇది చిక్కుడు ఉంది కదండి, మనం పీకేయకుండా ఇలాగా పెద్ద ఫ్రిడ్జే కదా, అందుకని మనం ఇది చిక్కుడు బీర వేసాం కదండి, ఇక్కడ కాకర వేస్తాను. అలాగా బీర కాకర అలాగే వేస్తానండి, ఒకే రకం వేయకుండా. మనం ఇది పీకే ఎక్కర్లేదండి, చెట్టు కాస్తుంది కదా, మరి ఉగాది పోయాక ఎలాగ పీకేయాలి, ఉంచకూడదండి చిక్కుడు చెట్టు. ఈలోగా మనం కాయలు కాస్తుంది కదా మరి, అందుకని. అలాగే ఇక్కడ రెండు క్లవ్ బీన్స్ విత్తనాలు వేస్తున్నానండి. ఇవన్నీ విత్తనాలు మన మిద్దె తోటలో వేయండి.
మళ్ళీ చివర బీర వేస్తానండి. రెండు రెండు విత్తనాలు వేస్తున్నాను ఒక్కొక్క కన్నంలో. ఈ ఫ్రిడ్జ్ చాలండి. బీర, క్లాబీన్స్, అలాగే ఇదండి కాకర వేసాం. నాలుగు పాదులు చాలండి. ఇక్కడ మాత్రం మళ్ళీ బొబ్బర్లు వేస్తానండి. ముందు బొబ్బర్లు వేసాను కదా, దీంట్లో బాగా కాసినాయండి వైట్ బొబ్బర్లు. ఇప్పుడు రెడ్ బీన్స్ వేస్తాను, రెండు వేస్తున్నాను. ఇవన్నీ ఇగోండి చెట్టు చిక్కుడు కాస్తుంది. ఇవన్నీ క్రాప్ అయిపోయాక పీకేస్తుంది, ఈలోగా అవి మొలుస్తాయి. ఇక్కడ బొబ్బర్లు వేస్తాను. అక్కడ రెడ్ బీన్స్ వేసాం కదా, మన విత్తనం బాగున్నని చూసి వేసుకోవాలండి. కొంచెం పిక్క బాగున్నది వేస్తే బాగా మొలుస్తాయండి. రెండు పాదులు వేసాం కదా, ఈ మూల కూడా ఒకటి వేద్దాం. అవి కాస్తూ ఉంటాయండి. ఈలోగా ఇవి మనకి వస్తాయన్నమాట. ఈ రెడ్ బీన్స్ వేద్దాం. అక్కడ బొబ్బర్లు వేసాం కదా. ఇప్పుడండి ఇది సొరపాదు కదండి, ఇది కూడా పీకేద్దాం అనుకున్నాను. ఇంకా పువ్వు పిండి వస్తుందండి ఇప్పుడు. ఇదిగోండి పిందులు వస్తున్నాయి, ఇంకా కాస్తుంది, అందుకని ఇంకా పీకలేదు. ఇదిగోండి బీర కూడా పిందులు వస్తున్నాయి. అదిగోండి బీర ఇప్పుడు హార్వెస్ట్ చేయాలి. ఇక్కడ బీర సొర అక్కడ వేస్తానండి కొత్త ఫ్రిడ్జ్లో. ఇక్కడ బీర వేస్తున్నాను. మనకు బీర ఎక్కువ వేసుకోవాలండి. ఇదిగోండి ఆల్రెడీ వేసాను, మొలిసినవి. ఆ చివర ఒకటి వేద్దాం. షాడ్ వేస్తాం కాబట్టి ఈ చివర వేసుకోకూడదు, నీడ వచ్చేస్తుంది. ఇక్కడ కాకర వేస్తానండి చివరికి. ఇలా విత్తనాలు మన మిద్దె తోటలోనే తీ దాచుకోవాలండి విత్తనాలు. చివరి వేస్తాను. ఇక్కడ పా ఇది ఉందండి సొరపాదు, కొత్తగా వేసిందే, అది కూడా బాగానే మొలిసింది. ఇక్కడ ఒక క్లావ్ బీన్స్ వేస్తానండి, రెండు విత్తనాలు.
చాలండి. ఇది కాకర కదండి, ఈ కాకర కూడా ఇంకా అయిపోతుంది, పీకేస్తాను. అక్కడక్కడ పిందులు ఉన్నాయని ఇదిగోండి ఇలాగా ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ ఎదిగిన తర్వాత ఇవన్నీ హార్వెస్ట్ చేసి పీకేస్తానండి. అయిపోయింది కాకర. మనం ఇప్పుడు మళ్ళీ ఇదిగోండి ఇది వేసాను, బీర మొలిసింది. మళ్ళీ వేసుకుంటే మనకి ఇది పీకేటప్పటికి అవి మొలుస్తాయండి. ఇక్కడ మళ్ళీ రెండు బీర వేస్తున్నాను, లాంగ్ బీర. ఇక్కడ కాకర వేస్తానండి ఈ మూలకి. అలాగే ఇక్కడ క్లబ్ బీన్స్ వేస్తానండి. ఆ చివర ఇది పీకేస్తాం కదా బీర, అందుకని ఇది క్లబ్ బీన్స్ ఇక్కడ వేస్తాను ఒకటి, చాలండి. ఈ ఫ్రిడ్జ్లో మాత్రం ఇది నూనె బీరండి, తీసేస్తాను. ఇక్కడ మామూలు బీర వేస్తున్నాను. ఇవన్నీ మొలిసాక మళ్ళీ చూపిస్తాను మీకు. బాగా మొలుస్తాయండి. మన ఇక్కడ మన ఇంట్లో దాచుకున్న విత్తనాలే కదా, ఈ సంవత్సరం పంట విత్తనాలండి ఇవి. మొలుస్తాయి గ్యారంటీగా. ఎండలో ఆరబెట్టాను అన్నమాట, కాయ పండిపోయాక. క్లబ్ బీన్స్ వేస్తున్నాను. బీర, కాకర, క్లబ్ బీన్స్ వేసానండి. ఇక్కడ మళ్ళీ బీర వేస్తాను. బీర ఎక్కువ వేసుకోవాలండి. ఆల్రెడీ సొర వేసాను, మొలిసినవి చూడండి. ఇదిగోండి ఇంత ఇంత పాదులు అన్నీ రెండు ఉన్నాయి ఇందులోనే. ఇప్పుడండి హార్వెస్ట్ చేద్దాం. ఇవి అక్కడ పెట్టేసండి, బుట్టలు తీసుకొస్తాను టేబుల్ మీద. చూసారా సొర ఎంత బాగుందో, మనకి సొరకాయ వచ్చింది. ఇంకా పిందులు ఉన్నాయండి, కొత్త పాదండి ఇది. సొరకాయ హార్వెస్ట్ చేశాను, లేతకున్నప్పుడు చేయాలి. ఇక్కడ పెడదాం, బుట్ట ఆపదండి. అలాగే దోసకాయ కూడా కోసేస్తానండి. ఇదిగోండి ఇది విత్తనాలు ఉంచుతున్నాను. ఇదిగోండి ఇది కూడా ఉంచుతానండి విత్తనాలకి. రెండు రకాలు, ఇది పొడవు, ఇది రౌండ్. ఈ రెండు ఉంచామంటే విత్తనాలకి వచ్చే సంవత్సరం జూన్కి. అలాగే బీర చేస్తానండి హార్వెస్ట్. ఒకటే ఉంది లాంగ్ బీర, ఇప్పుడే పిందులు వస్తున్నాయి. అలాగే కాకర ఉన్నాయండి, కాకరకాయలు ఇక్కడ అలాగలాగా వెళ్ళండి. కొన అక్కడక్కడ పాకి కాస్తున్నాయండి. కాకర ఇక్కడ ఒకటి ఉందండి, ఆల్రెడీ పండిపోయింది ఒకటి. ఇక్కడ ఉన్నాయండి. నూనె బీర కూడా హార్వెస్ట్ చేసేయాలండి. చూసారా, క్లవ్ బీన్స్ ఇలా ఉంటాయండి. పువ్వు వస్తుంది చూడండి. ఇక్కడ వేసాను పాదు క్లవ్ బీన్స్. ఇగోండి కాయలు, ఇగోండి ఇలా ఉంటాయండి. ఈ పువ్వు పలితే పెద్ద ఫ్లవర్ వస్తుందండి. క్లబ్ బీన్స్ ఈ సంవత్సరం కొత్తగా వేసాను, ఆన్లైన్లో బుక్ చేసుకొని. బీర, నూనె బీర ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడే కాకర కూడా ఉన్నాయండి. ఇవి పండిపోతున్నాయి. విత్తనాలు తీసానులేండి. ఇక్కడ నూనె బీర ఉంది. ఇక్కడ చిట్టి కాకర ఉన్నాయండి, ఇవి పండిపోతున్నాయి, కోసేద్దాం. ఇవ్వండి చిట్టి కాకర, కొయ్యిపోతే పండిపోతున్నాయండి. కనిపించట్లేదు. లోన ఆకులు కాయలు ఒకేలా ఉన్నాయి. పైన ఎక్కడో ఉండాలి. కాయలు ఆకులు ఒకేలా ఉండడం వల్ల కనిపించట్లేదు. ఇలా తడువుకోవాలి. చూసారా, పండిపోయింది. పైన ఒకటి ఉండాలి. ఆకుల్లో కనిపించట్లేదండి చిట్టి కాకర. ఇవి కూడా విత్తనాలు దాసాను, మళ్ళీ వెయ్యాలి వచ్చే సంవత్సరం జూన్లో.